మహి మధు ఇంటికి భోజనానికి వెళ్లడం, ఫోటో తీసుకుని సోషల్ మీడియాలో పెట్టడం, శ్రేయ అది నాగవల్లికి చూపించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. వరుణ్ తల్లితో మహి బావకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా పెళ్లి గురించి ప్రకటిస్తే బావ ఎలా ఫీలవుతాడు, ఒకసారి చెప్దాం అంటాడు వరుణ్. దానికి వసంత అవసరం లేదు, మీ అత్తయ్య చెప్పకుండానే అనౌన్స్ చేద్దామని చెప్పింది, నువ్వు దీని గురించి మాట్లాడినా మహికి చెప్పినా నా మీద ఒట్టే అని కొడుక్కి చెప్తుంది. ఒట్టేసి అమ్మ నా నోరు కట్టేసింది, మహిబావ వస్తే ఎంత గొడవ జరుగుతుందో అని వరుణ్ బాధపడతాడు. మధుమిత ఫ్యామిలీ మొత్తం మహి రాహుళ్లకు భోజనం వడ్డిస్తారు. వంటలన్నీ గుమగుమలాడేస్తున్నాయని వరుణ్ అంటే ఈ వంటలన్నీ మధునే చేసిందని స్వరూప చెప్తుంది. మహి సుబ్బుతో అంకుల్ ఎందుకైనా మంచిది అంబులెన్స్ ని పిలిపించండి, మధు చేసిందంటున్నారు, రిస్క్ అవసరమా అని అంటాడు. మధు ముందు టెస్ట్ చేసి తర్వాత నచ్చకపోతే హోటల్ నుంచి తీసుకొస్తాను అంటుంది. మహి సరే అని తింటాడు. మహి అలాగే ఉండిపోతే సుబ్బు అంబులెన్స్ తెప్పించాలా అంటే తెప్పించమని మహా అంటాడు. అందరూ షాక్ అయిపోతారు. నా వంట బాలేదా అని మధు అంటే అమృతంలా ఉందని ఎక్కువ తినేస్తాం కాబట్టి కడుపు నొప్పి వస్తుంది, హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తుంది అని అంటాడు మహి. ఇక మహికి మధు రొయ్యల కూర వేస్తే వద్దు అని నా కోరిక నెరవేరాలని నాకిష్టమైన రొయ్యల కూర తినడం లేదని అంటాడు. పెరుగన్నంలో అరటిపండు కలుపుకు తినడం కూడా మధు మహికి నేర్పిస్తుంది. లొట్టలేసుకుని మహి తింటాడు. మహి చంటికి ఫోన్ ఇచ్చి ఫోటో తీయమని చెప్తాడు. మరోవైపు నాగవల్లి, దేవేంద్ర వర్మలు పార్టీలో అందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక శ్రేయ సోషల్ మీడియా చూస్తూ మధు మహి వాళ్ళ ఇంటికి వెళ్లినట్లు దిగిన ఫోటో చూసి షాక్ అయిపోతుంది. దీనింటికి వెళ్లాడా, కింద కూర్చుని తిన్నాడా, వెంటనే అత్తయ్యకి చెప్పాలి అనుకుంటుంది. నాగవల్లి వరుణ్ణి పిలిచి మహికి కాల్ చేయమని అంటుంది. శ్రేయ నాగవల్లి దగ్గరకొచ్చి మహి ఫోటో చూపిస్తుంది. బావ దానింటికి లంచుకు వెళ్లడం ఏంటత్తయ్యా అంటుంది. వల్లి మనసులో నువ్వేం టెన్షన్ పడుకు శ్రేయ, దాన్ని ఎలా కట్ చేయాలో నేను కట్ చేస్తా అంటుంది. నాగవల్లి మనసులో chinni నుంచి మహి మనసు ఎలా మార్చాలా అనుకుంటూ ఉంటే ఈ మధు ప్రాబ్లం ఒకటి మొదలైంది. ముందు chinni సంగతి తేల్చి తర్వాత మధు సంగతి చూస్తా అనుకుంటుంది. మధు మహికి తన ఇల్లు మొత్తం చూపిస్తుంది. అక్కడే chinni చిన్నప్పటి ఫోటో ఉంటుంది కానీ మహి చూడడు. మహికి మధు తన రూమ్ కూడా చూపిస్తుంది. అక్కడ కూడా chinni ఫోటోలు గోడకే ఉంటాయి కానీ మహి చూడడు. మహి అన్నీ చూస్తాడు కానీ అక్కడే ఉన్న పెళ్లికొడుకు బొమ్మ, చిన్నప్పుడిచ్చిన గడియారం మాత్రం చూడ్డు. ఇక మధు గదిలో ఉన్న నెమలి కన్ను కింద పడిపోవడంతో మహి పట్టుకుంటాడు. అది చిన్నప్పుడు మహి చిన్నిలు కలిసి పట్టుకున్న నెమలి పించం గుర్తు చేసుకుంటారు. మహి చిన్నికి కృష్ణుడంటే ఇష్టమా అంటాడు. అవును అనంటుంది మధు. మధు కూడా తనకు నెమలి పించమంటే ఇష్టమని అనగానే మధు నెమలి పించం మహికిస్తుంది. మహి వాళ్లు అందరికీ చెప్పి బయలుదేరతారు. మహి మధుకి సారీ చెప్తుంది. సారీ ఎందుకు అని మహి అడిగితే మొదట్లో నీతో చాలా గొడవలు పడ్డాను కదా అనంటుంది.
పద్దు మధుని ఆట పట్టిస్తుంది. ఇక రాహుల్ మహితో అందరికీ 3 అడుగుల దూరం పాటిస్తావు కదా, మహితో ఏంట్రా షేకెండ్లు ఇచ్చేస్తున్నావు అంటాడు. ఏమోరా అని మహి అనేస్తాడు. ఇక బాలరాజుకి ఓనర్ 5,000 ఇచ్చి బట్టలు కొనుక్కోమని అంటాడు. నీకెవరూ లేరా అని ఓనర్ అడిగితే నాకు భార్య కూతురు ఉన్నారు, వాళ్ళని వెతుకుతున్నా అంటాడు. నువ్వు మంచోడివి బాలరాజు, నీకంతా మంచే జరుగుతుంది అనంటాడు. పక్కనే ఉన్న గుడి గురించి చెప్తాడు. మహి ఇంటికి వెళ్లి వరుణ్తో ఏంటి బావా ఇంత హడావిడిగా ఉంది అని అడుగుతాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.